బాట్ బాజ్జస్ శ్రీమాన్ గాట్ నిరక్షణం చేయి ఆదర హై ఈ రోజు అల్లూరు జిల్లాలో ఎన్‌కౌంటర్ జరిగింది అంటే ఇలాంటి ఆపరేషన్ మళ్ళీ భవిష్యత్తులో కూడా ఉండ ఉండా భవిష్యత్తు మన బాధ్యతనేంటి ఈ రోజు ఆపరేషన్ జరిగింది ఇంకా కూడా జరుగుతూ ఉంది ఆపరేషన్ సో దాంట్లో ఉన్నటువంటి సమాచారం అంతా మా సీనియర్ అధికారులు మీకు అందరికీ ఇప్పటికే తెలియజేయడం జరిగింది సో ఈ కార్యక్రమాలు ఇప్పుడు జరిగే జరుగుతున్నాయి అంతకుముందు గతంలో కూడా జరిగాయి రాబోయే రోజుల్లో కూడా జరుగుతుంటాయి ఈ గోమింగ్ ఆపరేషన్స్ అనేటువంటివి జరుగుతూనే ఉంటాయి లాస్ట్ మీరు కూడా చూస్తే నా ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ కూడా మనకి టూ ఎన్కౌంటర్స్ మన ఎక్స్చేంజ్ ఆఫ్ బైక్స్ మన ఏరియాలో జరిగాయి దాంట్లో కొంతమంది మావోయిస్టులు కూడా మరణించడం జరిగింది సో అలాగా ఈరోజు జరిగిన దాంట్లో కూడా కొన్ని కొంత క్యాజువలిటీస్ ఉన్నాయి సో ఈ ఆపరేషన్ కూడా కంటిన్యూ అవుతుంది సో భవిష్యత్తులో కూడా కంటిన్యూ అవుతాయి అంటే మావోయిజం దాదాపు కొనుబరువు అవుతుంది అన్నది ఇప్పుడు నడుస్తున్న మాట అండి ఈ నేపథ్యంలో మనం గిరిజనులకి అభివృద్ధి కోసం అంటే భవిష్యత్తులో వాళ్ళు మళ్ళీ మావోయిస్టులు ఎప్పుడు వెళ్లకుంటా మనం ఏదైనా చేయబోతున్నా ఇది ప్రభుత్వం తరఫున ఆ కార్యక్రమాలు ఎప్పటికప్పుడు ఆ ప్రయోగాలు వాళ్ళు తీసుకోవాల్సినటువంటి దాని మీద ఎప్పటికప్పుడు జరుగుతున్నాయి తప్పకుండా ఎక్కడైతే మనకి హిమ్స్కి తాగుండదో ప్రశాంత వాతావరణం నెలకొంటూ ఉంటుందో అక్కడ ఆటోమేటిక్గా అభివృద్ధికి ఆటంకం ఉండదు సో ప్రభుత్వాలు కూడా అభివృద్ధి పనులు చేపట్టడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అభివృద్ధి తప్పకుండా జరుగుతుంది ఆ ఏరియాలో సో ఆ దృష్టిలో మనం చూసినట్లయితే తప్పకుండా రాబోయే రోజుల్లో ఏఎస్ఆర్ జిల్లాలో మంచి అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు జరిగేదానికి ఆ ప్రశ్నలు ఎక్కువగా ఉంటాయి సార్ ఇప్పుడు ఏవో విధంగా ఉంటాయి మన ఏరియాలో మన ఏరియాకి వస్తున్నారు ఇప్పుడు మన లాస్ట్ టైం టూ త్రీ మంత్స్ బ్యాక్ వచ్చారు అప్పుడు ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైల్స్ అయినాయి మళ్ళీ ఇప్పుడు వచ్చారు ఇప్పుడు ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైల్స్ అవుతున్నాయి మిగతా టైంలో మళ్ళీ అటువైపుకి వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఎప్పుడైతే మన ఏరియాలోకి వస్తారో అప్పుడు మన దళాలన్నీ కూడా భూమి నిర్వహిస్తుంటాయి కాబట్టి ఆ టైం సమయంలో మనకి ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైల్ అవుతున్నాయి ఇప్పుడు జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్ట్ అగర్ణత చనిమివరణ కుటుంబ సభ్యులు కూడా అది ధృవీకరించారు కదా నిజమా వారికి సంబంధించినటువంటి టీమ్ ఆరు మంది సభ్యులు దాంట్లో మరణించినట్టుగా తెలుస్తుంది మనకి ఇంకా ఆపరేషన్ జరుగుతుంది వారి పూర్తి వివరాలు తెలియాల్సినటువంటి అవసరం ఉంది ఇంకా ఈ బ్లాక్ స్పాట్లన్నీ కూడా గత నెలలోనే గుర్తించి అక్కడ రక్షణ చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం ఆదేశించింది ఆ ప్రక్రియ పూర్తయిందా అవి జరుగుతున్నాయి మనకు కంటిన్యూస్గా జరుగుతుంటుంది మనం ఇప్పుడు కాదు కదా మనం మన రాష్ట్రం దీంట్లో ఎప్పటి నుంచో ముందంజలో ఉంది మనం ఈ ప్రాంతాలన్నీ కూడా ముందే ఐడెంటిఫై చేయడము అక్కడ మన ఆపరేషన్ చేయడము అక్కడ ప్రజలకు అవేర్నెస్ క్రియేట్ చేయడం ఇది కంటిన్యూస్గా జరిగేటువంటి చర్యలు ఇవి కూడా మనకిప్పుడు మన పాత ప్రాంతాలతో పాటు కొత్తగా ఆ రంగచోడవరము చిత్తూరు ఏరియాలో ఉన్నటువంటి ప్రాంతాలు ఈస్ట్ గోదావరి గ్రామం నుంచి ఆడేది సో ఆ ప్రాంతం అంతా కూడా మనకు ఆ ట్రై జంక్షన్లో ఉంటుంది తెలంగాణ ఛత్తీస్గఢ్ ఒరిస్సాకి ట్రై జంక్షన్లో సో అక్కడ కూడా రెగ్యులర్గా ఈ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి సరే సెంట్రో అక్కడ తీసుకొని అంటే పట్టణ ప్రాంతాల్లో అలాంటి మన మన ఏరియాలో మనం దానిపైన అప్రమత్తంగా ఉన్నాము మొదటి నుంచి కూడా మనకి విశాఖపట్నం అనేటువంటిది దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి దాని మీద మనకి ఎప్పటికప్పుడు పూర్తిగా మన ఉంచడం జరుగుతుంది అనకాపల్లి కానీ విశాఖపట్నం కానీ మనకున్నటువంటి దగ్గరలో ఉన్న విజయనగరం ఇట్లాంటి ప్రాంతాలు ఇప్పుడు వరకు మనకు అలాంటి ఛాయలు ఎక్కడా మనకు కనిపించలేదు మనకి